శ్రీనివాస మహాదేవి కళ్యాణం జరగాలి. అంటే శ్రీనివాస మహాదేవి కళ్యాణం అనగా ముందుగా కృతయుగం అంటారు, తర్వాత ద్వాపరయుగం అంటారు, తర్వాత
అవును, అంటారు, త్రేతాయుగం అంటారు,
త్రేతాయుగం అంటారు. జరిగేది ఏమిట్రా?
లోక కళ్యాణం జరుగుతా ఉంది.
లోక కళ్యాణం జరుగుతుందండి. ఈ లోక కళ్యాణం అందున నా దేవుడు గొప్ప అంటే,
అవునవును, నా దేవుడే గొప్పంటున్నారు.
నా దేవుడు గొప్ప అంటే,
ఆ మరికొందరు నా దేవుడే గొప్పంటున్నారు.
నా దేవుడు గొప్ప అంటే,
ఆ దేవుడే గొప్పంటున్నారు.
నా దేవుడు గొప్ప అంటే,
నా దేవుడే గొప్పంటున్నారు.
అంటే మనం ఎలా దెబ్బలాడుకుంటాం?
ఆనాడు దేవుని దేవతలు కూడా అలాగా దెబ్బలాడుకున్నారు.
అప్పుడు ముక్కోటి మునేశ్వరులందరూ కూడా
ఆ గోదావరి ఒడ్డున గౌరవం తపస్సు చేస్తా ఉన్నారు.
ఇంద్రాకాంధ్ర గౌరవన తపస్సు పెట్టారట.
ఆహా,
ఆ తపస్సు అందున ఎవయ్యా మామనుందరూ చూశారు.
ఆహా, ఆహా,
చూసి ఏంటి ఘోరమైన తపస్సు పెట్టారా? ఈ తపస్సుగా నెరవేరితే నన్ను మించిన వారు
అవునవును. ఈ ఊళ్ళో నా ఒక గొప్పవాడు ఎవరు లేరని నిరూపించిపోతాడు.
ఈ తపస్సు చేయాలి.
అవునా?
అలాగే నాయన బ్రహ్మాదేవుడు కొడుకు నాయన నారద. ఏ కొనాలే నారద, కొనాలే నారదా. నారదుల వారు అలా బ్రహ్మపట్నం చేరుకుని బ్రహ్మపట్నం వెళ్ళి ఏమంటున్నారా?
ఎవరి నమో నారాయణ నారాయణ నారాయణ
ఓ
నమో నారాయణ నారాయణ
నారాయణ
నారాయణ
నారాయణ నారాయణ.
నారాయణ.
ఓయ్ తండ్రి బ్రహ్మదేవ, భూలోక పట్టుమున ఒక భృగు మహర్షి అది ఘోరమైన తపస్సులు పట్టాడు తండ్రి. తపస్సాభి మార్గాన్ని చెప్పండి తండ్రి గారు.
ఓయి నారదా కుమారా,
ఈ తపస్సాభి మార్గం అవ్వలేమోదు కానీ వైకుంఠంలో మీ తల్లిదండ్రులు భగవంతుడు ఆదర్శుడున్నారు. ఆయన దగ్గరికి వెళ్ళు, వారు ఏమి చెప్తారో చూడు. నా దగ్గర నీకు ఉపకారం చెప్తారు నాయన.
తండ్రి
నమో నారాయణ నారాయణ నారాయణ.
ఓ నారాయణాయ.
నారాయణ నారాయణ నారాయణ. నారాయణ నారాయణ నారాయణ. ఓయ్ తండ్రి చిన్నాడా శ్రీనివాస, భూలోకపట్నమున ఒక భృగు మహర్షి ఘోరమైన తపస్సులు పడ్డారు తండ్రి.
అవునవును. అవును. ఆ పట్టారు పట్టారు నాయన.
ఆ తపస్వామి మార్గాన్ని చెప్పండి తండ్రి గారు.
ఆహా.
కుమారా,
ఆ తపస్సాభి మార్గం అవ్వలేమోదు కానీ అదిగో కైలాసంలో మీ పిల్లదండ్రి భగవంతుడు శంకరుడు ఉన్నారు.
ఆ. అవును.
వారి దగ్గరికి వెళ్ళి వారు ఏమి చెప్తారో చూడు విను నాతో ఆయన.
ఆ. ఆ.
నా దగ్గర ఇక్కడ ఉపకారం చెప్తారు బాబు.
ఆ.
నమో నారాయణ నారాయణ నారాయణ. కైలాస కాపురమ శ్రీశైలం
కైలాస
కైలాస కాపురమ శ్రీశైలం.
ఒక పక్కన గౌరమ్మ, సిగలోన గంగమ్మ. అమ్మ ఒక పక్కన గౌరమ్మ, సిగలోన గంగమ్మ. ఇందర సతుల ముద్దుల మగవై రామల్లన్న, మెడలో నాగుల మల్లన్న. నాగుల మల్లన్న, మెడలో పువ్వుల మల్లన్న. ఒక పక్కన విఘ్నేశ్వరుడు, ఒక పక్కన కుమారస్వామి. ఒక పక్కన విఘ్నేశ్వరుడు, ఒక పక్కన కుమారస్వామి. ఇద్దరు కొడుకులు ముద్దుల తండ్రి రామల్లన్న, మెడలో నాగుల మల్లన్న. నాగుల మల్లన్న, మెడలో పువ్వుల మల్లన్న. నాగుల మల్లన్న, మెడలో పువ్వుల మల్లన్న. నమో నారాయణ నారాయణ నారాయణ. ఓయ్ తండ్రి చిన్నాన గౌరీ శంకర, భూలోక పట్టమున ఒక భృగు మహర్షి అతి ఘోరమైన తపస్సులు పెట్టారు తండ్రి.
అవును.
తపస్సు మార్గాన్ని చెప్పండి తండ్రి గారు.
నారదా కుమారా, ఓయ్.
ఈ తపస్యాప మార్గం కానీ ఉపకారం కానీ వల్ల ఏమన్నా అవుతుందా?
ఆ.
ఓయ్ తండ్రి చిన్నాన గౌరీ శంకర, మీ ముగ్గురు అన్నదమ్ములు నా వెంట వస్తే తపస్సాప మార్గాన్ని చెప్తాను తండ్రి.
ఆ.
వెళ్ళొచ్చి.
ఆ నారదుని వారు ఆ భృగు వద్దకెళ్ళి ఏమంటున్నాడు?
ఓ
నమో నారాయణ నారాయణ నారాయణ.
ఓం నమ శివాయ.
నమో నారాయణ నారాయణ నారాయణ.
ఓం నమ శివాయ.
ఓయ్ మునేంద్ర, వందనాలయ్యా వందనాలు.
ఓం నమ
నమో నారాయణ నారాయణ నారాయణ. ఓయ్ మునేంద్ర, వందనాలయ్యా వందనాలు. పడుకో పడుకో బాబాయ్, ఎంత కోరుకోడు
ఓం నమ శివాయ.
నాయనా నారదా, పాపం నేను లేక ఎప్పటి నుంచో గవర్నమెంట్ తపస్సు చేస్తా ఉన్నాడు వాడు. నువ్వు ఇక్కడికి వెళ్ళి వేలాగానం చేయవయ్యా, ఆ ఎలాగైనా చేయవయ్యా.
చేయమంటారా? నమో నారాయణ నారాయణ నారాయణ.
ఓం నమ శివాయ.
Hello hello
బాబా
ఎక్కడో ఉండిపోయింది.
hello hello
గెడ్డం ఎంత పెరిగిపోయిందో నా జుట్టు.
ఓం
నమో నారాయణ నారాయణ Narayana.
hello hello.
నమో నారాయణ.
కాపాడుకునైనా కాపాడుకో.
ఓయ్ నారదా, ఇడి రమ్ము విడి రమ్ము.
ఏయ్, ఇప్పుడు రమ్ము ఇసుక అతను దొరుకుతాయా?
రొమ్ము కాదు ఇటు రమ్ము.
టైం అయిపోయింది ఇంకా. ఎవడు బండి
ఓయ్ నారదా, నా వెంట పరిపాల వచ్చి నా ఇంటి బంధము చేసిన కారణమేని నారదా?
వచ్చి
ఓ మునేంద్ర, వందనాలయ్యా వందనాలు.
వందనము నారదా, వందనము.
ఓ మునేంద్ర, ఈ త్రిమూడు లోకాలు నీవే గొప్పవాడు అనుకున్నా స్వామి.
ఓయ్ నారదా,
నీకన్నా గొప్పవారు, నీకన్నా సంతమంతులు ముగ్గురే ముగ్గురు నారయ్యా.
ఓయ్ నారదా, ఓయ్ నారదా, మైక్ అంత హైట్ ఉంది పలుకుతుంది.
ఓయ్ ఆహా
ఓయ్ నారదా, వాళ్ళ ముగ్గురులో వాళ్ళ పేరు నామము చెప్పు నారదా.
మునేంద్ర చెప్పమంటారా స్వామి? సేమ్ ప్రభు. ఓ మునేంద్ర, బ్రహ్మలో గమన
బ్రహ్మలోకమున
ఆ బ్రహ్మదేవుడు మిమ్మల్ని మించిన వారే.
వై నారదా, వై నారదా, ఆ బ్రహ్మలోకమున ఆ బ్రహ్మదేవుడు మూడు శిరసులు వేసుకుని బ్రహ్మ, ఈ మానవుల తలలో రాసే బ్రహ్మ నాకన్నా గొప్పవాడా?
అవును మునేంద్ర, అవునవును, మిమ్మల్ని మించిన వారు మీకన్నా గొప్పవాడు శాంతమంతులు స్వామి.
ఓ నారదా, నా మీద బలవంతుడే.
ఓయ్ నీకన్నా బలవంతుడు స్వామి.
ఓ నారదా, ఇంకా ఎవరు ఉన్నారు చెప్పు నారదా.
ఓయ్ చెప్పమంటారా స్వామి? ఓ మునేంద్ర, కైలాసపట్నమున
కైలాసపటమున
ఆ గౌరీనాథుడు మిమ్మల్ని మించిన వారు.
ఎవడాడు? ఓ నారదా, ఓ నారదా, ఆ గౌరీ శంకర నిన్ను మించిన వాడే, నాకన్నా గొప్పవాడే.
అవును, నియమించిన వాడేనయ్యా, గొప్పవాడేనయ్యా.
ఓ నారదా, ఇంకా ఒకరే ఒకడున్నాడు. మహేష్ బాబు.
ఒకడా వయసుకోవా.
ఇదిగో స్వామి.
ఓ నారదా, ఇంకా ఒకరు ఉన్నారు, వాళ్ళ పేరు నామము చెప్పు నారదా.
మునేంద్ర, మీరు చెప్పమంటున్నారు కానీ కోపడుతున్నారు స్వామి.
ఓ నారదా,
ఓయ్
నువ్వు చూస్తే బింబసారివి, నేను చూస్తే గొప్పసారిని.
ఆహా, అదే నా భయం కూడానే.
సత్యం పలికిదో నా కోపమే రాదు నారదా.
సో అసత్యం పలికినచు
ఓ మన బీపీ వచ్చేస్తుంది.
ఎప్పుడు నా స్వామి చెప్పమంటారా మునేంద్ర?
ఓ చెప్పు నారదా.
ఓ మునేంద్ర, అదిగదిగో వైకుంఠ పట్నమునా
వైకుంఠవటమున
ఆ లక్ష్మీనాథుడు మిమ్మల్ని మించిన వాడయా.
ఆహా, వై నారదా, వై నారదా, సరే సరే, వీళ్ళ ముగ్గురు ఎవరు గొప్పవారు, ఎవరు చేతి పనులు వెళ్ళి నీటి వచ్చేదను. అంతవరకు కూడా నా పట్ల పరిపాలమంతా నువ్వు వెళదా ఉండవయ్యా.
అలాగే మునీంద్ర.
నేను వెళ్ళి వచ్చేదను.